Hi, hello, welcome to our channel. ఈరోజు మన దగ్గర ఉన్న ఆర్కే గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మన దేశంలో ట్యాక్స్లు జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ దీనివల్ల
అవును. అంతకుముందు చాలా ఉండేవి, వ్యాట్ అని అవని ఇవని అన్నీ కలిపి ఇప్పుడు జిఎస్టీలో తీసుకొచ్చారు. ఇంకా కొన్ని కమ్యూనిటీస్ ఇంకా జిఎస్టీలోకి రాలేదు. పెట్రోల్ కానీ లేకపోతే మొబైల్ మీద ఉన్నాయి కానీ కొన్ని వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం పెట్టుకున్నారు. దాంట్లో కూడా ఈ జిఎస్టీ తీసుకొచ్చిన మెయిన్ ఉద్దేశం రాష్ట్రాల మీద సెంట్రల్ కంట్రోల్ ఎక్కువ ఉండాలని తీసుకొచ్చారు. స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎంత జిఎస్టీ వెళ్తుందో అంత జిఎస్టీ మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ రాదు. అది ఒక రకంగా ఒక స్టేట్కి ఒక రకంగా ఉంది. దీనికంటే ముందు ఒక చిన్న లెక్క చూద్దాం. ఇన్కమ్ ట్యాక్స్ కానీ జిఎస్టీ కానీ ఏ విధంగా వర్క్ అవుతాయి. ఇక్కడ నేను ఒక సినిమాని ఒక ఉదాహరణగానే తీసుకున్నాను. సినిమా కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, లేకపోతే ఇండివిజువల్ పర్సన్ వైజ్ కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక పర్సన్, ఒక ప్రొడ్యూసర్ ఒక 100 crores పెట్టి ఒక సినిమా తీశాడు, it's example. ఆ సినిమా ఒక 300 కోట్లు కలెక్ట్ చేసింది. ఎక్కడైనా కావచ్చు, అది త్రూ టు ఇండియానే ఎక్కడైనా కావచ్చు. ఈ ఫస్ట్ ఈ 300 క్రోర్స్లో 18% జిఎస్టీ వెళ్ళిపోతుంది, అంటే 54 crores. తర్వాత ఈ మిగిలిన 246 crores exhibitors, producer and distributor వీళ్ళల్లా పంచుకుంటే సరే, మన ప్రొడ్యూసర్కి 50% వస్తుంది, ఎగ్జిబిటర్కి 50% పైన ప్రొడ్యూసర్కి 123 crores వచ్చినాయి. అంటే ఈయనకి 23 crores profit. ఈ 23 crores మీద 30% ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. ఆ 30% ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేసి అది ఒక 7 crores, 6.9 యాక్చువల్గా. అంటే I mean not, నేను ఇన్డెప్త్గా అమౌంట్ చెప్పలేదు, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఆ తర్వాత ఈ ఫిలిం ప్రొడక్షన్కి ఆయన 100 crores ఖర్చు పెట్టారు. ఈ 100 క్రోర్స్లో 70 crores remunerations ఉంటాయి, 30 crores film production cost ఉంటుంది. మనం ఫిలిం ప్రొడక్షన్లో ఏది వేసుకున్నాం, ట్రావెల్లో వేసుకున్నా, లేకపోతే బై ఫ్లైట్లో వెళ్ళినా, లేకపోతే ఎక్కడ వెళ్ళినా మళ్ళీ మనకి జిఎస్టీ 18% అనేది కంటిన్యూగా ఉంటుంది. అంటే ఈ 30%, ఈ 30 crores మీద మళ్ళీ జిఎస్టీ 18% ఉంటుంది, అదే 5.44 crores. ఏదైతే రెమ్యునరేషన్స్ పే చేస్తారో హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, వాళ్ళందరూ మళ్ళీ 30% ఇన్కమ్ ట్యాక్స్లోకి వస్తారు. 30% ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేసి అది 21 crores. ఇప్పుడు ఏదైతే మనకి ఈ ప్రొడ్యూసర్ దగ్గర ఉన్నది, ఇది కాకుండా మన డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబిటర్స్ దగ్గర ఒక 123 crores ఉన్నాయి. అది మేబీ ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రాకపోవచ్చు, ఎందుకంటే 123 క్రోర్స్ని ఒక థియేటర్స్కి పంచాలి, డిస్ట్రిబ్యూటర్లో పంచాలి. డిస్ట్రిబ్యూటర్లో ఒక 20 మంది ఉంటారు, థియేటర్స్ 2000 3000 థియేటర్లు ఉంటాయి. అక్కడి నుంచి మనకి ఇన్కమ్ ట్యాక్స్ వచ్చే సోర్స్ లేదు. కానీ బట్ ఈ 123 crores మీద మనకి జిఎస్టీ, ఎందుకంటే మళ్ళీ ఈ అమౌంట్లో వాళ్ళ చేతుల్లోకి వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి కొనాలి, లేకపోతే ఏదో ఎక్స్పెన్సెస్ చేస్తారు. మనం సబ్బు కొన్నా, పిన్నిస్ కొన్నా, దేని కొన్నా ట్యాక్సే కాబట్టి అది వచ్చేసి మనకు ఒక 22 crores, అంటే ఆల్మోస్ట్ 110 crores గవర్నమెంట్కి వచ్చింది వితౌట్ డూయింగ్ ఎనీథింగ్. ఒక ప్రొడ్యూసరు, ఇది ప్రొడ్యూసర్ అంటే నేను సినిమా మీద జస్ట్ ఉదాహరణగా చెప్పాను. కంపెనీలో ఏదో మీరు ఒక కంపెనీ పెట్టేసి దాంట్లో ఎంప్లాయీస్కి శాలరీస్ ఇచ్చి ఇవన్నీ చేసినా దాంట్లో 50% గవర్నమెంట్కి వెళ్ళాల్సిందే. ప్లస్ ఎగ్జాంపుల్ మనం ఒక జాబ్ చేసే ఎంప్లాయీని తీసుకుందాం, ఆయనకు 1 లక్ష రూపాయలు శాలరీ వస్తుంది. IT కావచ్చు, ఫార్మా కావచ్చు, ఎక్కడైనా అంటే ఇయర్లీ ఒక 12 లక్షలు ఇన్కమ్ ఉంది. సరే, మనం ఏదో హోమ్ లోను, హైవే లోను, ఈ లోను అన్నీ పెట్టుకుని మొత్తం మీద కొంత ఇది చూపించేసుకుని 1 లక్ష, ఒక 2 లక్షలు డైరెక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేస్తాం మనం. ఒక 1 lakh, 2 lakhs income tax pay చేస్తాం. ఈ మిగిలిన 10 లక్షల మనం ఇన్సూరెన్స్లు కానీ, మన ఇల్లు గడవడానికి కానీ, వీటన్నిటికీ ఈ 10 లక్షల్లో మళ్ళీ మనం అన్నిటికీ, ఇప్పుడు మనకు ఇన్సూరెన్స్ కట్టామంటే 18% GST ఉంటుంది. మనం ఒక సినిమాకి వెళ్ళామంటే మళ్ళీ 18%, ప్రతిదానికి 18% వేసుకొచ్చిన ఆనాడు ఈ 10 లక్షలు మన ఎక్స్పెన్సెస్లో మళ్ళీ ఒక 2 lakhs GST మనం పే చేస్తాం గవర్నమెంట్కి. అంటే మన 12 లక్షల సంపాదనలో 4 లక్షలు గవర్నమెంట్ పే చేస్తున్నాం. అంటే almost near to 30 to 40%. మనకి ఎంత మిగులుతున్నాయి తెలియదు. మినిమం ఆ 4 లక్షలు కూడా మనకు మిగలవు, గవర్నమెంట్కి పే చేసినంత కూడా మనకు మిగలవు. ఆల్రెడీ నువ్వు 14లో, సారీ 12లో 4 లక్షలు పోతే 8 లక్షలు. దీంట్లో మళ్ళీ రెంటలో లేకపోతే హౌసింగ్ లోను లేకపోతే ఇంకోటి ఇంకోటో, అంటే మనకి అంటే మరి బయట కంట్రీస్లో ఎట్లా ఉంది ట్యాక్సేషన్ నాకు అంత ఇది లేదు, కానీ ఆల్మోస్ట్ 50%. అంటే ఇప్పుడు మనం సంపాదిస్తున్న ప్రతి రూపాయలు అర్ధ రూపాయి గవర్నమెంట్కి కట్టాల్సి వస్తుంది. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది వీటన్నిటితో తెలియదు. గవర్నమెంట్ మీన్స్ పొలిటీషియన్స్. ఈ పొలిటీషియన్స్ దాన్ని ఏం చేస్తున్నారు, అర్ధ రూపాయిని మన దగ్గర నుంచి తీసుకుని, సరే ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో 2% 3% ఉన్నారు ఇండియాలో, మిగిలిన ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో లేకపోయినా ప్రతి పర్సన్ GST అనేది పే చేస్తూనే ఉన్నాడు. GST అందరికీ అప్లికబుల్లే, అది నీకు నాకు అంటే ఎవరికి ఏం లేదు. సో ఆ ఉద్దేశంలో ఆల్మోస్ట్ అందరూ ట్యాక్స్ పేయర్సే. ఇది ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, GST కావచ్చు, ప్రతి ఒక్క కాంట్రిబ్యూషన్ దాంట్లో ఉంటుంది. బట్ అంటే ఇప్పుడు మనం ఒక పని కష్టపడి ఒక రోజులో మనం కష్టపడి ఒక 1000 రూపాయలు సంపాదించి దాంట్లో 500 గవర్నమెంట్కి ఇవ్వాలి. How sad reality ఇది. ఎందుకు ఇంత ట్యాక్సేషన్లు ఉన్నాయి? సరే, గవర్నమెంట్కి ఇచ్చినా గవర్నమెంట్ ఏమైనా ప్రాపర్గా దాన్ని యూటిలైజ్ చేస్తుందా? లేదు. ఎవరి ఇష్టరాజ్యం వాళ్ళది, అదేదో వాళ్ళ సొంత డబ్బులు అయినట్టు వాళ్ళు, even state government or central government ఎవరైనా కావచ్చు. ఇవాళ పెట్రోల్ మీద 50 రూపీస్ ట్యాక్స్ ఉంది స్టేట్ కానీ సెంట్రల్ కానీ. అంటే 1 లీటర్ పెట్రోల్ కొట్టించుకుంటే 50 రూపాయలు గవర్నమెంట్కి వెళ్తాయి. ఓన్లీ 50 రూపాయలే మ్యానుఫ్యాక్చర్కి వెళ్తాయి. ఇది మన HP బంక్ ఎవరు ఉంటారు కదా, ఇండియన్ ఆయిల్ అని, అది కంపెనీ, అది కూడా గవర్నమెంట్ కంపెనీ అనుకోండి, దానికి వెళ్తాయి డబ్బులు వెళ్తాయి. ఈ 50 రూపాయలు గవర్నమెంట్కి వస్తాయి. ఇన్ని రోజుల నుంచి GST మీటింగ్లో ఏవో మీటింగ్లు పెడతా ఉంటారు. ప్రతిసారి కమ్యూనిటీకి పెరిగైతే ఉంటుంది, ఇంకా 2% ఏదో యాడ్ చేయాలని ప్రతిసారి ఏదో ఒకటి యాడ్ చేస్తూనే ఉంటారు. అయినా ఎవరు మాట్లాడే ప్రయోజనం లేదు, ఎందుకంటే అంతా పొలిటీషియన్ చేతిలో ఉంది, అన్ని రాయితీలు వాళ్ళకే ఉంటాయి, ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు. లేకపోతే 10 లక్షలు లోన్ తీసుకుంటే, ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఒక కారు కొన్నాం, ఓ 10 లక్షలు పెట్టి 24% GST, 14% road tax, 38% పోయింది. సరే, ఇన్సూరెన్స్ అనేది మన సేఫ్టీ కోసం మనం తీసుకోవాలి, ఇన్సూరెన్స్ అది మనకు సంబంధించింది అనుకోండి, దాన్ని మనం కౌంట్ చేయడానికి లేదు. అంటే 4 లక్షలు, అంటే మీరు 10 లక్షలు పెట్టి ఒక కారు కొంటే 4 లక్షలు గవర్నమెంట్ కట్టాలి. ఇంటి చూసే ఉన్నాం, దానికి GST ఉంది, ప్లస్ మళ్ళీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ రెండు ఉంటాయి. ఒక ఇల్లు కొనుక్కున్నాం అంటే దానికి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టాలి, ఇల్లు కావచ్చు ల్యాండ్ కావచ్చు ఏదైనా. ల్యాండ్ మీద అంటే GST లేదు కానీ ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఇల్లు అనుకునేటప్పటికి GST plus registration. అంటే 1 కోటి రూపాయలు పెట్టి ఒక ఇల్లు కొనుక్కుంటే మళ్ళీ వీళ్ళకి ఒక 20 లక్షలు గవర్నమెంట్కి కట్టాలి. ఇవాళ మనం నెలకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నాం అంటే నెలకు ఒక 50,000 గవర్నమెంట్కి కడుతున్నాం. అది ఏదో రూపం GST కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, దేనివల్ల ఎందుకు? బట్ మార్పు వచ్చే అవకాశం అయితే ఏం లేదు. మరి ఇన్ని తీసుకుని ఏం ఫెసిలిటీస్ ఇస్తున్నారు అంటే ఏం లేదు. మళ్ళీ ఇదే వెహికల్ మనం 10 లక్షలు పెట్టుకున్న ఈ కార్ని టోల్ కట్టాలి రోడ్డు మీద వెళ్ళాలంటే, దాన్ని నడపాలంటే మళ్ళీ పెట్రోల్ కొట్టించాలి, పెట్రోల్ డీజిల్. అది ఒక 1000 రూపాయలు పెట్రోల్ కొట్టించాలంటే మళ్ళీ 500 మళ్ళీ గవర్నమెంట్కి వెళ్తాయి. ఎన్ని విధాలుగా ఇది మరి మారడానికి ఏం ఛాన్స్ ఉంది? ఎందుకు మనం ఇంతంత ట్యాక్సులు కట్టి? సరే, ఇదంతా నేను ఇందాక మీకు చెప్పిన సినిమా లెక్కలు కానీ ఇవన్నీ ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసి అంతా వైట్లో చూపించే వాళ్ళకి. మన ఇండియాలో బ్లాక్ ఉంటుంది, మరి బ్లాక్ ఎందుకు వెళ్తుంది? ఇట్లా చేయబట్టే బ్లాక్ వెళ్తుంది. ఆ ప్రొడ్యూసరు ఇంతంత ట్యాక్స్ కట్టుకుని అతను బిజినెస్ చేసా ఆయన కాబట్టి ఆయన బ్లాక్లో ట్రై చేస్తాడు. ఇప్పుడు యాక్టర్స్ బ్లాక్లో తీసుకుని ట్రై చేస్తారు, వాళ్ళకంటే అవకాశం ఉంది కాబట్టి. ఇప్పుడు యాజ్ ఏ కార్పొరేట్ ఎంప్లాయీ లేకపోతే ఫార్మా ఎంప్లాయీ వీళ్ళకి అవకాశాలు ఏముండవు బాబు, వీళ్ళకంతా వైటే వస్తుంది. వీళ్ళు వచ్చినట్టు ఈ వచ్చిన 10-12 లక్షలు 4 లక్షలు గవర్నమెంట్ కట్టాల్సిందే. దీని గురించనే బ్లాక్ మార్కెట్ లేకపోతే బ్లాక్ నడవటం. అప్పుడేదో బ్లాక్ మొత్తాన్ని వైట్ చేసేద్దామని చెప్పేసి మన మోడీ గారు నోట్లు రద్దు చేశారు. ఏమీ లేదు, ఉన్న మొత్తం మనీ అంతా వచ్చేది, ఒక 1% మిస్ అయిందంట అంతే. ఇట్లా అనాలోచిత నిర్ణయాలు, అనాలోచిత ఇవి చేయటం వల్ల బీజేపీ వచ్చిన తర్వాత ఏదైనా హోప్ ఉంది, కానీ అది కూడా ఈ 10 ఏళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ 11 ఏళ్ళు ఉన్నాం, ఎటువంటి ఇది లేదు. ఇంక ఇప్పుడు రెవెన్యూ చాలా పెరిగింది ఇలా ఎర్లియర్ కంటే. అయినా కానీ మెడిసిన్స్ మీద జిఎస్టీలు మళ్ళీ అవన్నీ కట్టడానికి మళ్ళీ మనం మార్నింగ్ లేచామంటే ఈవినింగ్ పడుకునే లోపు అట్లీస్ట్ ఒక పెట్టే 100 రూపాయలు ఖర్చు పెడితే దాని మీద 20 రూపాయలు గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. కార్లు, ఇళ్ళు అటువంటివి కొనుక్కొని మళ్ళీ వాటి ఈఎంఐలు కట్టుకుంటూ మళ్ళీ వాటి ఇంట్రెస్ట్ల మీద ట్యాక్స్లు కడుతూ ఈ ప్రాసెస్ అనేది మరి ఎప్పటికి చేంజ్ అవుతుంది. మరి పొలిటీషియన్స్కి ఎటువంటి ఇది ఉండదు. మనం పే చేసిన డబ్బులతో నడిపే గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ రూల్ చేస్తారు. ఎవరిష్టానికి వాళ్ళు రోజుకొక స్కీము, రోజుకొక అది, రోజుకొక ఇది, రోజుకొక స్కాము, ఎక్కడ ల్యాండ్ దొరుకుతుంది, ఎక్కడ లూటీ చేయాలి, మనమే డబ్బులు ఇచ్చి మనమే అధికారంలో కూర్చోబెట్టి మనల్నే దోచుకుంటున్నారు. ఇది మళ్ళీ అఫీషియల్ అండ్ అన్అఫీషియల్ 2 టైప్స్. ఇది అఫీషియల్ ఏమో ట్యాక్సులు, అన్అఫీషియల్ ఏమో ల్యాండ్ గ్రాబింగ్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో లంచాలు. ఈ ట్యాక్స్లు కాకుండా మళ్ళీ ఇంకా లంచాలు ఉన్నాయి మా మార్కెట్లో. నీకు ఇంటికి పర్మిషన్ కావాలంటే వాడికి ఎంతో ఇవ్వాలా, సమ్ ఎక్స్ వై జెడ్, ఇంటికి వాటర్ కనెక్షన్ కావాలంటే వాడికి ఎంతో ఇవ్వాలా, అది రూపాయి కావచ్చు అర్ధ రూపాయి కావచ్చు. మరి ఇంకా మనం ఎందుకు పనిచేయాలి? గవర్నమెంట్ కోసం మనం పనిచేయాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్. అంతకుముందు ట్రైన్ టికెట్లు 150 200 ఉండే జనరల్ టికెట్లు, ఇప్పుడు ఆ వందే భారత్ అని పెట్టేసి 2000 3000 చేశారు. ఫ్లైట్ రేంజ్లో నడుపుతున్నారు అట్ని వందే భారత్ రేట్లు. జనాల దగ్గర నుంచి ఏ విధంగా మనం డబ్బులు తీసుకోవాలి, మళ్ళీ దాని మీద మళ్ళీ tax. Everywhere wherever you go GST will follows. సరే, ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇయర్లీ ఒకసారి అనుకోండి, అది ఓకే, అది కట్టేవాళ్ళు కడుతున్నారు, కట్టిన వాళ్ళు కట్టట్లేదు మనకి నెలలు. బట్ అది దాని రెవెన్యూ కూడా తక్కువేం లేదు. మరి ఈ రెవెన్యూలు ఎక్కడ పోతున్నాయి? ఏదో బడ్జెట్ మర్చిపోయి బడ్జెట్ గురించి మాట్లాడుకోవాలి మనం. బడ్జెట్ ఏదో ప్రవేశపెడుతూ ఉంటారు కదా, బడ్జెట్ యాక్చువల్గా ఏంటంటే ఈ రాబోయే 12 నెలలకి ఆదాయం ఎంత వస్తుంది, ఏ సోర్సెస్ నుంచి ఎంత వస్తుంది ఫస్ట్ ఆదాయం, ఆ తర్వాత ఖర్చు మేము ఎలా ఖర్చు పెట్టబోతున్నాం, ఇది బడ్జెట్ యాక్చువల్గా. అంటే ఈ కమింగ్ ఇయర్లో అంటే ముందే అజంప్షన్ చేసుకుని చెప్తారనమాట. అది మేబీ, బట్ ఎప్పుడు కూడా లాస్ట్ ఇయర్ ఇంత అజంప్ చేసాం, ఇంత ఎంత వచ్చింది, అదే విధంగా ఎగ్జిక్యూట్ చేసామనేది ఎప్పుడు ఎక్కడ చెప్పరు. మీరు గమనించారు ఎప్పుడన్నా? ఇప్పుడు యాజ్ ఏ ఇంటి యజమానిగా నువ్వు ఉన్నావు, నీకు ఒక వైఫ్, ఇద్దరు పిల్లలు, నీకు వచ్చే రాబడి తెలుసు, నెలకి 20,000 30,000 వస్తే ఎంత ఖర్చు పెట్టాలి నువ్వు డెసిషన్ తీసుకుంటావు. ఆ నెలలో ఆ ఇన్కమ్ రాలేదనుకో, సరే వేరే రిసోర్సెస్ నుంచి అరేంజ్ చేసుకుని మళ్ళీ దాన్ని రిటర్న్ చేయడం ఏదో చేస్తాం మనం. అట్లనే ఇప్పుడు గవర్నమెంట్ కూడా రిసోర్సెస్ ఉంటాయి. ఈ రిసోర్సెస్ జిఎస్టీ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, పెట్రోల్ డీజిల్ మీద కావచ్చు, ఈ ట్యాక్సుల మీద ఇంత ఇయర్లీ లాస్ట్ ఇయర్ ఒక 10 లక్షల కోట్లు వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం 12 లక్షల కోట్లు వచ్చింది. సో ఈ 12 లక్షలని కోట్లని మనం డిఫరెంట్ డిఫరెంట్ అగ్రికల్చర్గా లేకపోతే పెన్షన్లుగా లేకపోతే రకరకాలుగా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చేసేది అదే. బట్ ఏ ఒక్కరు కూడా సరే లాస్ట్ ఇయర్ 12 లక్షల కోట్లు వస్తే అజంప్ చేశారా, వచ్చినాయా రాలేదా తెలీదు, చెప్పరు. అది ఎప్పుడు చెప్పరు, ఏ బడ్జెట్లో కూడా చెప్పరు. సరే వచ్చినాయి మీరు కేటాయించిన దాని ప్రకారమే అన్నిటికీ అట్లా ఎలకేట్ చేస్తారా, ఏమైనా చేంజెస్ వచ్చినాయా తెలియదు. ఓన్లీ ఇంత రాబోతుంది, ఇది చేయబోతున్నామని చెప్తారు. ఎంత వచ్చింది, ఎంత సరే లాస్ట్ ఇయర్ ఎంత వచ్చింది, ఎంత చేశారని చెప్తారు. ఇప్పుడు మనం ఒక ఫ్యామిలీ రన్ చేస్తున్నప్పుడు మనం చూసుకుంటాంగా, ఈ రన్నింగ్లో ఈ ఖర్చులు ఎక్కువ ఉన్నాయో లేకపోతే రాబోయే ఖర్చులు ఎక్కువ ఉన్నాయో దాన్ని బట్టి అప్పు చేయాలో ఏదో సంథింగ్, లేకపోతే ఎక్కడైనా బయట నుంచి ఈ 2 సంవత్సరాలకి ఏదైనా అప్పు తెచ్చుకోవాలా లేదా పర్సనల్ లోన్ తెచ్చుకోవాలా, అవన్నీ ఎప్పుడు ఇది ఇట్లా జరిగిందని కూడా ఎక్కడ చెప్పరు. ఎక్కడ కూడా జవాబుదారీతనం అనేది లేదు. ఎందుకంటే ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీ రొటీన్గా. ఇప్పుడు నేను వెళ్ళాలి ఆఫీస్కి, నా పని చేసుకోవాలి, ఇంటికి రావాలి, ఈ రన్నింగ్ అయ్యేటప్పటికి ట్యాక్సులు ఎంత మిగిల్చుకోవాలి, లేకపోతే ఎంత తగ్గించాలి అని ఆడిటర్తో మాట్లాడుకోవాలి, సార్ నాకు కొంచెం ఏదో ఒకటి ఇచ్చేసి 10,000 తగ్గేటట్టు చూడండి. సామాన్యుడికి అదే బాధ అయిపోయింది. అంటే దాని గురించి ఆలోచించే టైమే లేదు. ఇంకా అసలు మనం కడుతున్న ట్యాక్స్లు ఎక్కడికి పోతున్నాయి, ఏంటి వీటి అసలు ఎంత ట్యాక్స్లు కడుతున్నాం అనేది కూడా ఈవెన్ కార్పొరేట్లో పనిచేసే ఈవెన్ సీఏలు అయినా వాళ్ళకైనా అన్నీ తెలుసు. చార్టెడ్ అకౌంటెంట్కి ఇవన్నీ తెలియకుండా ఉంటాయా? మనకంటే బాగా తెలుసు కదా ఆయనకి ఎట్లా పోతున్నాయి ఏంటి కదా. ఏంటంటే ఎవరి అవసరం వాళ్ళది పని నడుస్తుంది. స్టేట్ గవర్నమెంట్ సీఎంకి తెలుసు, అన్ని అందరికీ తెలుసు. ఇది ఇక్కడ అంతా తీసుకెళ్ళి నార్త్ ఇండియాలో ఇస్తున్నారన్న విషయం కూడా తెలుసు. మరి వీటన్నిటి లెక్కలు అడిగేవాళ్ళు ఎవరు ఎందుకు అడగరు? ఎందుకంటే ఫండ్స్ అక్కడి నుంచే రావాలి కాబట్టి. ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నప్పుడు నేను నిన్నేం అడగలుగుతాను? నన్ను అడిగాను నువ్వు డబ్బులు ఇనంటావు, నేను నువ్వు ఇచ్చినంత నేను తీసుకోవాలి, నేను అప్పు చేయాలన్నా నీ పర్మిషన్ తీసుకోవాలి. నేను అంటే ఇక్కడ స్టేట్, నువ్వు అంటే సెంట్రల్. నేను అప్పు చేయడానికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలి. ఇంకా అప్పుడు ఏముంది, స్టేట్ పవర్ ఏముంది? స్టేట్స్లో గవర్నమెంట్లో ఏం పవర్ లేకుండా ప్రతిసారి ఢిల్లీ వెళ్ళటం, వాళ్ళని కలవటం, వీళ్ళని కలవటం, బయటకు వచ్చి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. పాజిటివ్గా రెస్పాండ్ అంటే ఏంటి అసలు? ఫస్ట్ అన్నీ విన్నారు, చెప్పినవి అన్నీ విని విని ఏం చేశారు?
చూద్దామంటారు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమి మహాప్రభులు ఏం కాదులే, కానీ స్టేట్లు పరిపాలించి వీళ్ళు కొట్టు వీళ్ళకి ఉంటుంది, వీళ్ళు చేసేది అదే పని. చెప్పా కిందాక మనమే డబ్బులు ఇవ్వాలి, మనమే వీళ్ళు ఎన్నుకోవాలి, మళ్ళీ మనల్నే పరిపాలించాలి, మళ్ళీ మీరు అనఫిషియల్గా కూడా మా మీద దోచుకోండి. ప్రతి యాక్టివిటీకి పొలిటీషియన్కి ఒక రేటు, గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక రేటు, అన్ని రేట్లు కట్టి కూర్చుంటారు. ఏదైనా ప్రాజెక్ట్ వచ్చిందంటే అదే కాంట్రాక్టర్కి వెళ్తుంది, పొలిటీషియన్కి పర్సంటేజ్, గవర్నమెంట్ ఆఫీసర్కి పర్సంటేజీలు, చివరికి ఈ కాంట్రాక్టర్కి ఏదో మిగులుతుంది. వాడు ఏదో ఉన్న దాంతో ఇప్పుడు 1000 రూపాయల పని దాంట్లో 200 పోయిందంటే ఆడు 800 చేశాడంటే బాగాలేనట్టే కదా. 1000 రూపాయలు అవ్వాలి అక్కడ, ఆడు 20% అక్కడ పోయిందంటే 80% ఏం చేస్తే మళ్ళీ ఈయనకు 10% మిగిలాలంటే 70% కాంట్రాక్ట్ చేస్తే అది క్వాలిటీ ఉండదు కదా. లేకపోయినా ఏముంది, మనకి షో రన్ అవ్వాలి. అది ఇప్పుడు ఏ విధంగా చూసుకున్నా మనకి 50% ట్యాక్సేషన్లో పోతుంది, ఒక 20% ఫుడ్, ఒక 20% మనం ఉండటానికి, ఇంకో 10% అనేది హెల్త్కి అవసరం అవుతుంది, ఎమర్జెన్సీలు ఉంటాయి, మన ట్రావెల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. బట్ గవర్నమెంట్ నుంచి మనకి ఎటువంటి సరే ఈ పబ్లిక్ దగ్గర నుంచి మనం ఇంత ట్యాక్స్ రూపంలో వసూలు చేస్తున్నాము, వీళ్ళకి మినిమం రోడ్ ఫెసిలిటీస్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ దాంట్లో వాళ్ళు ఏమీ శ్రద్ధ పెట్టరు. ఏదో మేము అన్ని వేల కోట్లు వేసాం, ఇన్ని వేల కోట్లు వేసాం, సెంట్రల్ గవర్నమెంట్ అంటే మేము హైవేలు వేసాం, హైవేలు వేస్తే దానికి మళ్ళీ టోల్ తీసుకుంటున్నారు కదా, గవర్నమెంట్ వేసేది ఏముంది హైవే. ఇప్పుడు ఇంకా కొత్తగా చంద్రబాబు నాయుడు స్టేట్లో కూడా టోల్ ట్యాక్స్ పెడతామని చెప్పి అన్నారు. ఇంకంతే, పెట్రోల్ మీద లేకపోతే గ్యాస్ మీద ఏదో మేము సబ్సిడీ ఇస్తున్నాము అని, లేకపోతే 450 ఉండే గ్యాస్ ఇవాళ 1000 అంటే ఆల్మోస్ట్ డబుల్ అయింది. పెట్రోల్ డీజిల్ అంతే అవి కూడా డబుల్ అయినాయి 2014కి ఇప్పుడు చూసుకుంటే. ఇక్కడ ఉండాలి అంటే ఇవన్నీ మ్యాండేటరీ అనుకోండి. దీని గురించే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి, బ్లాక్ మనీలని అవన్నీ ఇవన్నీ. అవి తగ్గించుకోగలిగితే ఈ తగ్గించి వాటిని కంట్రోల్ చేసుకుంటే బెటర్గా ఉంటుందా ఏంటి అనేది అందరూ ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళంతా చర్చించి డెసిషన్ తీసుకోవాలి. చాలా సూచనలు చాలా చెప్పారు కానీ ఫైనల్గా ఏదో నోట్లు రద్దు ఏదో చేశారు, దానివల్ల అది ఉపయోగం కూడా ఏం కలగలేదు. జనాలు చనిపోవడం, అందరూ లైన్లో నుంచి చూడడం, కంగారు పడుతుంది తప్పితే ఏం జరగలేదు. అటువంటి ఇట్లాంటిది మళ్ళీ ఇంకో డెసిషన్ తీసుకుంటారు తెలిసి తెలియక. అన్ని అనాలోచిత నిర్ణయాలు, అనాలోచిత కథ.